Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. మనం ఒక్క 10 నిమిషాలు వెలుగు లేకుండా చీకట్లో ఉండాలంటేనే ఉండలేం కదండి. అలాంటిది సూర్యుడు లేకపోతే మన పరిస్థితి ఏంటండి? మనం ఇలా ప్రశాంతంగా జీవించగలుగుతున్నామంటే కారణం ఆ సూర్యుడే కదండి. అందుకే సూర్యుడిని కనిపించే ప్రత్యక్ష దైవం అని అంటారండి. అలాగా ప్రత్యక్ష దైవంగా కొలిచే సూర్యభగవానుడికి రధసప్తమి రోజుతో పాటు మాఘమాసంలో వచ్చే ఆదివారాలు కూడా ప్రత్యేకంగా పూజలు జరుపుకుంటాం కదండి. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి నాడు రథసప్తమిగా జరుపుకుంటాం కదండి. ఆ రోజున సూర్యభగవానుడి పుట్టినరోజుగా భావిస్తాం. ఆయనకి విశేషంగా పూజలు జరుపుకుంటాం. ఈ రథసప్తమి రోజున మేము పూజ ఎలా చేసుకుంటాము అన్న దాంతోపాటు దీని గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ రథసప్తమి రోజున ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలారా స్నానం చేసిన తర్వాత ఎక్కడ సూర్యకిరణాలు పడతాయో లేకపోతే సూర్యునికి ఎదురుగుండా, అది కాకపోతే తులసికోట దగ్గరండి. మన వీలుని బట్టి ఎక్కడంటే అక్కడ ఇలా పరమాన్నం వండుకోవచ్చు. ఇవేమీ కుదరలేదనుకోండి, ఇంట్లో గ్యాస్ స్టవ్ మీదన్నా పాలు పొంగల్ చేసుకోవచ్చు. ఈరోజు పరమాన్నంలోకి బియ్యం కడగకుండా బియ్యంలో ఆవు నెయ్యి వేసి ఆవు నెయ్యి బియ్యం మంచి కలుపుకొని అప్పుడు పరమాన్నం వండుతాం అనమాట. వీటన్నిటికన్నా ముందు పొయ్యి పెట్టేటప్పుడు మనం ఎక్కడ పరమాన్నం వండాలనుకుంటామో అక్కడ ఆవు పేడ ఉంటే దాంతో అలుక్కోనన్నా, లేకపోతే పసుపు నీళ్లతో కళ్ళాపి కొట్టినట్టన్నా కొట్టుకొని బియ్య పిండితో ముగ్గులు వేసుకొని అప్పుడు ఇలాగ పొయ్యి పెట్టుకోవాలండి. ఇలాగ పాలు పొంగిన తర్వాత మన ఇంట్లో ఉన్న వారి పేర్లందరి మీద కొంచెం కొంచెం బియ్యం వేసుకొని పరమాన్నం వండుతాం అనమాట. ఇలా అందరి పేర్ల మీద బియ్యం వేసి పరమాన్నం వండి ఆ సూర్యుడికి నివేదించడం వల్ల అందరి ఆరోగ్యాలు బాగుంటాయని నమ్మకం అండి. ఇలాగ పరమాన్నం వండేటప్పుడు ఆవు పాలు, బియ్యము, బెల్లము, ఆవు నెయ్యితోనే ఈరోజు పరమాన్నం వండుతాం. జీడిపప్పులు కానీ బాదం పప్పులు కానీ ఈరోజు ఏమీ ఇవ్వండి. ఇలా వండుకొని పరమాన్నం పక్కన పెట్టిన తర్వాత ఇలాగ మనం సూర్యనారాయణమూర్తికి పూజ చేసుకుంటాం. అది తులసికోట ఎదురుగా కానీ లేకపోతే సూర్యునికి ఎదురుగుండా కానీ కూర్చొని పూజ చేసుకుంటామండి. ఉంటే సూర్యనారాయణమూర్తి పటం పెట్టుకొనన్నా పూజ చేసుకోవచ్చు. లేకపోతే మనకు ప్రత్యక్షంగా సూర్యుడు కనిపిస్తూనే ఉంటాడు కదండి, ఆ సూర్యుడికే పూజ చేయవచ్చు. ఈ సూర్యభగవానుడి పూజ కన్నా ముందు పీటని శుభ్రంగా, అంటే ఎక్కడ మనం పూజ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ శుభ్రంగా కడుక్కొని ముగ్గు వేసుకొని పీటను పెట్టుకొని పీట మీద మనం 7 చిక్కుడుగాయలతో రథాన్ని పెట్టుకొని దాంతోపాటు గోధుమలతో దీపం కూడా పెట్టుకుంటాం కాబట్టి జిల్లేడాకులకి గంధము, కుంకుమ బొట్లు పెట్టి ఇలాగ 3 గుప్పిళ్లతో గోధుమలు పోసి దాని మీద 2 మట్టి ప్రమిదలు, వాటిలో కొంచెం ఆవు నెయ్యి, దానిలో 7 వత్తులు అండి. ఇక్కడ నేను 7 వత్తులు కలిపి ఒకే వత్తుగా చేసి వెలిగించుకుంటాను. చాలామంది 7 వత్తుల్ని విడివిడిగా వేసి వెలిగించుకుంటారు. ఎవరి నమ్మకం ఎవరి ఆచారం వాళ్ళది కదండి, అలా అనమాట. అలాగా దీపం పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదని చెప్తారు. ఈ పూజ కన్నా ముందు వినాయకుడికి అంటే విఘ్నేశ్వరుడికి పూజ చేసుకొని తర్వాత సూర్య భగవానుడికి పూజ చేసుకుంటామండి.
ఈరోజు నైవేద్యం కూడా 7 చిక్కుడాకులు వేసి చిక్కుడాకుల్లో నైవేద్యాన్ని నివేదిస్తాం. సూర్య భగవానుడికి రేగుపళ్ళు, చెరుకుగళ్ళు ఇష్టం కాబట్టి వాటిని కూడా నివేదిస్తాం. వాటితో పాటు కొబ్బరికాయ ఎలాగూ కొడతాం కదండి. ఈరోజు 7 చిక్కుడుకాయలతో రథాన్ని, 7 చిక్కుడాకుల మీద నైవేద్యాన్ని పెడతామా, 7 జిల్లేడు ఆకుల మీద గోధుమలు పోసి దీపాన్ని పెడతాం. 7కు ఎందుకంత ప్రాముఖ్యత అంటే ఈరోజు
7 గుర్రాల ఉన్న రథం మీద దిశను మారుస్తారు.
ఇలా పూజ చేయడం వల్ల మనకేమైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే నయం అవుతాయని నమ్మకం అన్నమాట. దాంతోపాటు అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు లభిస్తాయని కూడా నమ్మకం. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూజలో సూర్య అష్టకం, అష్టోత్తరం, ఆదిత్య హృదయం చదువుతామండి. కార్తీక మాసం నెల రోజులు ఎలా పూజ చేసుకుంటామో మేము మాఘమాసం నెల రోజులు కూడా అలాగే పూజ చేసుకుంటాం.